నమస్తే అండి, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియోకి వచ్చేసారు కదా, MUNJYA అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చింది బై. ఇక్కడ చూసుకుంటే మడక్ ఫిలిమ్స్ వాళ్ళు ఈ మూవీని అయితే తీసుకొస్తారన్నమాట. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే హారర్ కామెడీ జానర్కి సంబంధించి ఒక యూనివర్స్ అయితే తీస్తారు. లైక్ స్త్రీ అని, తర్వాత బీడీ అనే మూవీస్ ఉన్నాయి కదా, అలాంటి మూవీస్ తీసుకొస్తారు అన్నమాట. సో ఇక్కడ ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ట్రైలర్ డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 18 seconds ఉందన్నమాట. సో స్టార్టింగ్లో ఒక ఐలాండ్ లాంటివి చూపిస్తారు, దానికి ఒకటి తవ్వు ఉన్నట్టు కూడా చూపిస్తారు అన్నమాట. బాగుంది. ఎక్కడో మంచి ఒక ఏమంటారు ఒక సినారియో చూపిస్తారన్నమాట. ఒక అతను ఉండే ముంజాన్ని ఒక ఇష్టంగా ఒక ఆమె పెళ్లి చేసుకునేటప్పుడు పెళ్లి చేసుకునే టైంకి చనిపోయిండు అనేసి ఇక్కడ స్టార్టింగ్లో మీకు ట్రైలర్ కూడా వచ్చేస్తారు, from the creators of 3 అని. సో స్టోరీ కూడా చెప్తారు, పెళ్లి చేసుకునే టైంకి చనిపోతాడు అనేసి, అదే చెట్టు దగ్గర చనిపోయిండు అండ్ అక్కడ అస్థికలు పాతి పెట్టిరు అనేసి వాళ్ళ వారసుని కోసం వెయిట్ చేస్తున్నాను. అదే టైంలో మన మెయిన్ హీరో అయితే వస్తాడు అన్నమాట. అండ్ అభయ్ వర్మ వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసరికి వాడు ఎవడైతే ఉన్నాడో వీని ఈపుకి పట్టుకుంటాడు అన్నమాట అభయ్. సో ప్రేతాత్మలాగా అక్కడక్కడ వీడు గెలుకుతే ఈ ప్రేతాత్మలాగా ఎవడైతే గెలుకుతాడో వాడు గెలకడం వల్ల వీనికి ఇబ్బంది అవుతుంది. వాడు పెళ్లి చేసుకోవాలా ఏదా ఏదో ఏందనేది మనకి మూవీలో చూసినాకనే తెలుస్తుంది. వాడు నడిచేటప్పుడు కానీ అవన్నీ కానీ ప్రతి ఒక్కరి మీద కన్నేస్తుంటారు. అక్కడికి వీని లవర్ మీద కూడా కన్నేస్తాడు అన్నమాట. వీడి ట్రైలర్లు అయితే బాగా చూపించారు అండ్ బాగుంది. ఆ కామెడీ ఎక్స్ప్రెషన్ కానీ ఆ కామెడీ డైలాగ్స్ కానీ అవన్నీ కూడా బాగున్నాయి. అదంతా కామెడీ అంతా కూడా పక్కకు పెట్టేస్తే వాళ్ళ అమ్మమ్మను నాయనమ్మను తెలియదు కానీ ఆ పాత హిస్టరీ ఆ మిస్టరీ సీన్స్ చూపిస్తారు. అండ్ ఆన్ 7th June అనేసి అయితే ఒక చూపించి ఓడలని చూపిస్తాం. అది విఎఫ్ఎక్స్ షార్ట్స్లో బాగుంది. ఓడలతో పట్టిన చెట్టు అక్కడ కొన్ని సీరియస్ నోటు సీరియస్గా వెళ్తున్నట్టు మనం చూపిస్తారు. తర్వాత ఆమె వచ్చేస్తుంది, అక్కడ కొన్ని action sequences, fight scenes, jump scare scenes and తర్వాత మనకి MUNJYA అనే టైటిల్ అయితే పడిపోతుంది. సో బాగుంది. ఇక్కడ కొంచెం అడల్ట్ డైలాగ్స్ అయితే అక్కడక్కడ అడల్ట్ డైలాగ్స్ అయితే పడ్డవి. నాకు ఇక్కడ ఏం నచ్చిందంటే ఈ మూవీలో విఎఫ్ఎక్స్ షార్ట్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా చిన్న డీటెయిల్ని కూడా పెద్దగా చూపించడం కొంచెం. సో డీటెయిలింగ్ ఏదైతే ఉందో దీంట్లో అది చాలా అంటే చాలా బాగుంది కాబట్టి ఒక లిస్ట్లో అయితే యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. కంపల్సరీ చూడాల్సిన మూవీ అనేసి మనం ఒక లిస్ట్లో అయితే యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ మూవీలో హారర్ కామెడీ by, హారర్ కామెడీ genre కొంచెం ఆబ్వియస్గా వెళ్తే ఇట్లా సీరియస్ జానర్కి వెళ్తే కదా, అంటే ఇట్లా మనము గీతాంజలి మళ్ళీ వచ్చింది కదా, సో అలాంటి జానర్ టైప్లో కదా కొంచెం స్లైట్గా సీరియస్ పాయింట్లా వెళ్తుంది అనమాట. పర్లేదు, ఎంజాయబుల్ అనమాట. సో రేటింగ్ ఎలా ఇస్తారు, ఏ రేటింగా, యుఐ రేటింగా, లేకపోతే అందరు చూడొచ్చా చూద్దాం. ప్రస్తుతానికైతే సర్టిఫికేషన్స్ అయితే రాలేవు, టైం పడుతుండొచ్చు. సో ట్రైలర్ వచ్చినాక ఇది మామూలుగా వీక్లీ వీక్లీ నేను ఒక వీడియో పెడతాను, ఈ వారం ఏ ఏ సినిమాస్ రిలీజ్ అవుతున్నాయని థియేటర్స్లో. అప్పుడు ఏ సర్టిఫికేషన్ వచ్చిందా, you certification వచ్చిందా, యూఎస్ సర్టిఫికేషన్ వచ్చిందా అని సపరేట్గా అప్డేట్ అయితే చేస్తాను. దానికోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రివ్యూ ఎలా అనిపించింది, మంచి నచ్చిందా, మంచిగా అనిపించిందా మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం. ఈ వీడియోకైతే ఇంత బై.